Praise the Lord. nijamainaswaram August ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు. అపొస్తలుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం. ప్రియమైన దేవుని వార్లరా, ఈ మాట మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అపోస్తులైన పౌలు గారికి దర్శనమందు చెప్తున్న మాట. ఎందుకనగా వారు విస్తారముగా సువార్త ప్రకటనలోను అలాగే పరిచర్యలోనూ ఉన్నప్పుడు వారికి ఆటంకముగా అనేకులు ఎదురుగా నిలబడేవారు. అయితే వారు విన్న వాటిని కన్నవాటిని మేము చెప్పక మానలేము అంటూ తెగించి అనేక ఆత్మలను ప్రభువైపు త్రిప్పి అనేక ఆత్మలను రక్షించే ఆ దివ్యమైన పనిలో వారు కొనసాగుతూ ఉండగా వారికి ఏ ఆటంకమైనా వచ్చినప్పటికీ కూడా వారు తెగించేవారు, ప్రభు పనిలో నిమగ్నమై ఉండేవారు. తుదకు వారి ప్రాణాలు సైతం ప్రభు పనిలోనే అర్పించేవారు. ఎలాంటి పరిస్థితులైనప్పటికీ ప్రభు ఒకటే, దేవుడు ఒకటే చెప్తారు, నీకు నేను తోడుగా ఉన్నాను, మీరు మాట్లాడవలసింది మాట్లాడండి, చెప్పవలసింది చెప్పండి, ఎవరికి భయపడవలసిన అవసరము లేదు అన్న ధైర్యాన్ని అపోస్తులకు ఇచ్చినప్పుడు ఆ ధైర్యాన్ని పొందుకొని, ఆ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని వాళ్ళు విస్తారముగా దేవుని సువార్త పనిలో ఉండేవారు. అలాగే దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధించి అనేకులను ప్రభువును విశ్వసించే విధముగా వారి యొక్క పరిచర్యను దేవుడు బలపరిచారు. మన విషయంలో అయినా సరే దేవుని పనిని చేయదలిచినప్పుడు దేవుని మాటల్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పటానికి ఎటువంటి భయము బెదురు లేకుండా దేవుడు మాకు తోడై ఉన్నారు, మేము చేయదలసింది చేయక మానము అంటూ అపోస్తుల వలె భక్తుల వలె తెగించినప్పుడు దేవుడు తప్పకుండా మనకు తోడై ఉంటారు. ఆయన చేయవలసిన పని, ఆయన ఉద్దేశించిన పని మన ద్వారా చేయిస్తారు. కాబట్టి అటువంటి తెగింపును, అటువంటి ఆత్మల భారాన్ని కలిగి ఉండి దేవుని పనిని తుదముట్టించి కడముట్టించాలని వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.